ఇప్పుడు మనం చక్రా సిరీస్లో మా కింద నుండి పైకి వచ్చినట్లయితే మూలాధార చక్రము, swadhishtana చక్రం గురించి గత వీడియోస్లో మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయే చక్రం ఇది సోలార్ ప్లెక్సస్ చక్రం అని అంటాము. దీన్ని నాభి చక్రం అని కూడా అని అంటారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోయినట్లయితే చక్కగా బాసపట్లు వేసుకొని కింద ఏదన్నా ఒక ఊల్ క్లాత్ లాంటిది వేసుకొని బాసపట్లు వేసుకొని కూర్చొని కళ్ళు మూసుకొని మీ కాన్సన్ట్రేషన్ని ఆ నాభి స్థానం వెనుకున్నటువంటి స్పైన్ మీద ఉంచుకోవాలి. ఉంచుకొని ఆ చక్రం గోల్డ్ కలర్ని రిప్రజెంట్ చేస్తుంది. గోల్డ్ కలర్ క్లాక్ వైజ్లో మూవ్ అవుతున్నట్టుగా ఊహించుకొని మీరు అక్కడ కళ్ళు మూసుకొని కాన్సన్ట్రేట్ చేసి ఓం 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 అని చెప్పి ఇలా మీరు ఓంకారాన్ని ఆ యొక్క ఎనర్జీ సెంటర్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక 5 to 6 minutes రోజు కనుక చేయగలిగినట్లయితే ఆ ఎనర్జీ సెంటర్లో ఉండేటువంటి బ్లాకేజెస్ అన్నీ పోయి ఆ సోలార్ ప్లెక్సస్ చక్ర అంటే నాభి చక్ర యాక్టివేట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది.